Navipet మండలం నాళేశ్వర్ గ్రామంలో బ్రదర్ యూత్ సభ్యులు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా తమ ఆధ్వర్యంలో గణనాథుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూత్ సభ్యులు ఏర్పాటు చేసిన శివలింగ గణపయ్యను దర్శించుకోవడానికి భక్తులు చాలా మంది తరలివస్తున్నారు. శివలింగంపై గణనాథుడు పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యను పూజించడానికి భక్తులు చాలానే వస్తున్నారు. సొసైటీ చైర్మన్ మగ్గరి హనుమాన్లు కుటుంబ సమేతంగా విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్రదర్స్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
భద్రం చ మే భగం చ మే ద్రవం చ మే యానం చ మే దాతం చ మే క్షేమం చ మే ధృతం చ మే విశ్వం చ మే మహాంచ మే చమంచం జ్ఞానం చ ప్రసురం చ మే స్థిరం చ మే లయం చ మృతం చ మే రామం చ మే దీర్ఘాంచ మే సుదీనం చ మే. ఓం శాంతి శాంతి. శ్రీ రుద్రమంత్ర ప్రారంభ. ఓం నమో భగవతే రుద్ర రుద్ర. గంధద్వార పూజం కరిష్యామి. ముంగట గంధం పెట్టు. యాజం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం సహస్రం దర్శనం బిల్వవృక్షం స్పర్శం పాపనాశం అఘోర పాప సంహారం ఏక బిల్వం సహస్రం సాలగ్రామ విప్రే తట కాశీ క్షేత్రం చ నివాసం చ కాలభైరవం గయదృష్ట ఏక బిల్వం శివార్పితం. ధూపం సమర్పయామి. అవి చేసుకో బాబు. నిరంజన నీకు ఆరతి, ఆంజనేయ స్వామి నీకు మంగళారతి, మంగళారతి. పంచభూతములు ఐదు ప్రమిదములుగా చేసినాను, మించిపోయే గుణము చేసి తార్చి వత్తు చేసిన నిరాకార నిరంజన నీకు ఆరతి, ఆంజనేయ స్వామి నీకు మంగళారతి, మంగళారతి. తామస నా గుణము చేసి సర్వోసిన కామక్రోధములు తెంచి కైవత్తు వెలిగించిన నిరాకార నిరంజన నీకు ఆరతి, ఆంజనేయ స్వామి నీకు మంగళారతి, నీకు మంగళారతి, మంగళారతి. మాయ అనే తెరను తీసి మల్లెమాల వేసినాను, అహంకారము తొలగించి అక్షతలో వేసిన నిరాకార నిరంజన నీకు ఆరతి, ఆంజనేయ స్వామి నీకు మంగళారతి, మంగళారతి. ఓ బుజ్జ గణపయ్య నీ గంటు నేనయ్య ఉండాల మీటికి దండు పంపు కమ్మ నేనే ఎమ్ము కనుముద్దు.
నాళేశ్వర్ గ్రామంలో బ్రదర్స్ యూత్ వారు ఏర్పాటు చేసిన శివలింగానికి పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యను చూడడానికి భక్తులు అధికంగా పోటెత్తున్నారు.
గత 7 సంవత్సరాల నుండి బ్రదర్స్ యూత్ వారు వారి ఆధ్వర్యంలో గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక కొత్తదనాన్ని చూపిస్తూ, అలాగే ఈ సంవత్సరం కూడా శివలింగానికి పాలతో అభిషేకం చేస్తున్న గణపయ్యని కొలువు తీరడం జరిగింది. ఈ గణపయ్యని చూడడానికి ప్రజలంతా పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు కుటుంబ సమేతంగా ఇట్టి గణపతికి పూజా కార్యక్రమం నిర్వహించి పాడి పంటలతో పుష్కలంగా పంటలు పండాలని, ప్రజలంతా ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి పూజ నిర్వహించి అనంతరం ప్రసాదాన్ని పంచడం జరిగింది. అలాగే బ్రదర్స్ యూత్ వారు ఏర్పాటు చేస్తున్న గణపయ్యకు మంచి విశేష స్పందన ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి కొత్తదనంతో గణపతిని ఏర్పాటు చేసి వివిధ రకాల్లో గణపయ్యను నాళేశ్వర్ ప్రజలకు చూపెట్టాలని ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ, వారికి గత 7 సంవత్సరాల నుండి ప్రజలకు కొత్తదనాన్ని చూపిస్తున్న బ్రదర్స్ యూత్ వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను.